ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో ఆంధ్రప్రదేశ్ నందలి శ్రీ సత్యసాయి సేవా సంస్థల కార్యకర్తల ద్వితీయ వార్షికోత్సవంలో 21/11/68 తేదీన స్వామి ఇచ్చినటువంటి సందేశం. సాయిరామ్. స్వామివారు తమ దివ్య బోధన ఇలా చెప్పారు. ఆచరణ రూపమైనటువంటి ప్రబోధ ప్రచారము నిమిత్తమై ఈ సంస్థలు స్థాపింపబడినవి. సేవ యొక్క నిజ అర్థమును, పవిత్రతను, విధానమును విచారణ ద్వారా తెలుసుకొనవలెను. ఎవరికో అన్నదానము చేసినాము, ఎవరికో వస్త్రదానం చేసినాము అని భావించకూడదు. అవన్నీ కూడా మీకు మీరే చేయు సేవయే. ధనవంతులకు, అధికారులకు సేవకులు ఉంటారు. పరులకు సేవకులుగా పనిచేయ వారి సేవయే ఉత్తమ సేవ. అట్టి సేవ సలుపుచు మన సంస్థలు ఇతరులకు మార్గదర్శకముగా పనిచేయవలెను. భక్తి ప్రపత్తులతో నిండి ఉన్నటువంటి హృదయములను సభ్యులు పొంది ఉండవలెను. భగవత్ తత్వంపై ప్రత్యేకించి ఈ రూపనామములపై సంపూర్ణ విశ్వాసం ఉండవలెను అని సెలవిచ్చిరి. నిధి సేకరణ గురించి నాకు సభ్యులు అందించిన సలహాలు అన్నీ కూడా త్యాజ్యములే. ఆధ్యాత్మికమునకు ధనమునకు పరమ విరోధము. ఆధ్యాత్మికము సాత్వికము, ధనము రాజసము. తేనెటీగలు తేనెను ప్రోగు చేసిన తప్పుకు అనుభవించే బాధలను ధనమును ప్రోగు చేసేవారు అనుభవించక తప్పదు. కాబట్టి ధనమును ప్రోగు చేసేందుకు నేను సమ్మతించను. హృదయపూర్వకంగా భగవంతుని విశ్వసించి మీ సంస్థల సేవా కార్యక్రమాలు సాగించండి. ధనము లేని కారణముచే ఏ సేవా కార్యక్రమము ఆగదు అనిరి. గర్వము, నిరాశ, అధికార పిపాస, ఆడంబరము, బలహీనత, అవిశ్వాసము వీటికి చోటివ్వకుండా మీరు ఉత్సాహముతో మీ మీ కర్తవ్యములను నిర్వర్తించండి. అన్నీ జయప్రదముగా జరుగును, భయపడనక్కర్లేదు అని ధైర్యం ఇచ్చిరి. నామ సంకీర్తనము, నగర సంకీర్తనము వీటికి ధనం ఎందుకు? హృదయములో ఆవేదన, ఆశ, నాలుకపై నామము చాలునే. ఇంకా సభలు వీటికి అనవసరమైనటువంటి ఆడంబరములతోనే ఖర్చులు పెరుగును. హుండీ డబ్బాలు, పెట్టీలు, నెల చందాలు అన్నిటినీ నిలిపివేయండి. సంస్థల మెంబర్లకు 10 మంది కానీ, లేక 15 మంది కానీ, 21 మంది కానీ ఎంత శక్తి ఉన్నదో అంతే చాలు. ఇతరుల చింతకు వెళ్ళి దేహి అని అడగకూడదు. సభ్యుల సాహసము, సామర్థ్యము, శక్తి, ధైర్యము, భక్తి, శ్రద్ధలు చేరినా ఎంతనో అంతే చాలు. అణాల కన్నా గుణాలే ప్రధానము, గుణాలకే విలువ, గుణాలకే స్థానము అని సెలవిచ్చిరి. మా స్వామి ఎవరి ఎదుటను చేయి చాచరు. ఇవ్వటమే కానీ పుచ్చుకోవటము మా స్వామి స్వభావములో లేదు, రాదు అని గర్వించే మీరు ధన సేకరణ కోసం బయలుదేరి వారిని వీరిని అడిగితే ఆ గర్వం తగ్గిపోతుంది కదా అని బోధించిరి. నగర సంకీర్తన కార్యక్రమమును అన్ని గ్రామముల్లోనూ తప్పక ఆచరించవలసిందిగా ఆశించిరి.
ఆచరించవలసిందిగా ఆదేశించిరి. 5 గంటల నుంచి ప్రారంభము చేసి కాలమును బట్టి ప్రదేశమును నిర్ణయించుకొని చిన్న చిన్న గుంపులుగా దగ్గర దగ్గర వీధుల్లో 7 గంటలలోపుగా భావ రాగ తాళములతో సంకీర్తన గావించండి అనిరి. స్వామి పటమును కానీ వేరు ఏ రూపనామముల పటములు కానీ తీసుకొని వెళ్ళకూడదు. మీ సంకీర్తన సర్వదేవతా స్తోత్ర రూపముగా ఉండవలెనని సెలవిచ్చిరి. ప్రపంచ సమ్మేళనమును 3 సంవత్సరములకు ఒక పర్యాయము జరిపించినా చాలేనిరి. అఖిల భారత సమ్మేళనమును ఇకపై హృదయ స్థానమైనటువంటి ప్రశాంతి నిలయంలోనే జరుప సంకల్పించున్నానని తెలిపిరి. 26వ తేదీ ప్రతినిధుల సమావేశములో శ్రీవారు తమ అమృతోపన్యాసములో మీ మీ బాధ్యతలను సక్రమముగా నిర్వర్తించండి. అధికార స్థానమునకు ఆచరణ రూపమైనటువంటి అనుష్ఠానమే అర్హత ఇచ్చును. మీ శక్తి కొలది కార్యక్రమాలను నిశ్చయించుకొని దానితోనే సంతృప్తిని పొందండి. పాత్ర ఎంతో నీరు అంత. మీదొక చిన్న ప్రమిద అయినా అంతే చాలు. అందులోని జ్యోతిని వెలిగించండి. ఆ ప్రకాశమునికే నేను సంతసింతును. ఇతరులను అనుసరించి వారు అనుకరించి ఆడంబరములు పూనుకోవద్దు. అన్నిటికన్నా భక్తులతో అన్యోన్యత చాలా ముఖ్యము. ఆ అన్యోన్యతనే సత్యసాయి సంస్థలలో ఒక ప్రత్యేకత. కొంతమంది అహంకార మమకారములను పెంచుకొని వారిని స్వామి విశేషముగా అనుగ్రహించరని, ప్రచారం కొరకు స్వామివారిని ఆ ప్రదేశమునకు పంపిరని అమాయక ప్రజలకు తెలిపి వారికి తుచ్చమైనటువంటి ఆశలను చూపి మోసపరుచున్నారు. ఇట్టి వారికి సంస్థలలో చోటు లేదు అని సెలవిచ్చిరి. నేనెప్పుడు మీ వెంటనే ఉందును. మీ ఆత్మనే స్వామి. మీరు చేయ ప్రతి కర్మలోనూ నేను కలిసిమెలిసి ఉందును. ప్రేమతో, క్రమశిక్షణతో, సోదర సోదరీ భావముతో ఆచరణ రూపమైనటువంటి ప్రబోధ ప్రచారములు ప్రజలకు అందించండి అని ఆశీర్వదించిరి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.